Hi friends, welcome to our channel Telugu Muchata. Telugu బుల్లితెర ఇండస్ట్రీలో విషాదం నెలకొంది. ఆదివారం జరిగిన రోడ్డు ప్రమాదంలో సీరియల్ నటి పవిత్ర జయరాం మరణించారు. ఈ విషాద వార్తను ఆమె స్నేహితుడు నటుడు చంద్రకాంత్ సోషల్ మీడియాలో వెల్లడించారు. పవిత్ర ఇక లేదన్న విషయాన్ని ఆయన జీర్ణించుకోలేకపోయారు. పాప, నీతో దిగిన చివరి ఫోటో ఇదేరా, నువ్వు నన్ను ఒంటరిగా వదిలేసి వెళ్లిపోయావంటే నమ్మలేకపోతున్నాను. ఒకసారి మామ అను పీలు ప్లీజ్, నా కోసం తిరిగి వచ్చేరా అని ఎమోషనల్ పోస్ట్ చేశారు. కాగా పవిత్ర జయరాం త్రినయని అనే సీరియల్లో తిలోత్తమ అనే పాత్రలో నటించి మంచి పాపులారిటీని సంపాదించుకున్నారు. అయితే కన్నడ సీరియల్స్ లో చేసిన రాని గుర్తింపు ఈ ఒక్క సీరియల్ తో క్రేజ్ ని సంపాదించుకున్నారు. అయితే నటుడు చంద్రకాంత్ కూడా ఇదే సీరియల్లో నటిస్తున్నారు. ఈ నటి మరణవార్త తెలిసిన సినీ తారలు ఆమె మృతి పట్ల సంతాపం తెలియజేస్తున్నారు. ప్రస్తుతం ఈమె గురించి ఈ వార్త నెట్టింట తెగ వైరల్ అవుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.